మమ్మల్ని ఒక చిన్న చూపుతో అనేక ఇబ్బందులకు గురి చేశారు. మీరు వెళ్ళిపోండి, మీరు ఆంధ్రోళ్ళు, మీరు ఎందుకుంటారు ఇక్కడ అని ఒక నినాదాన్ని సృష్టించి ఆ సృష్టితో మన మనసును గాయపరిచారు. ఆ విధంగా గాయపరిచిన పరిస్థితిని
సో మా మీడియా నాకు నా ఫ్యామిలీకి చాలా you know కార్యక్రమాల్లో పాల్గొన్నందు పాల్గొన్నందుకు, అలాగే మేము చేసే ప్రతి కార్యక్రమాలు, హెల్త్ క్యాంప్స్ కానీ, పూజలు కానీ, దేవస్థానాలు కార్యక్రమాలు కానీ, కళ్యాణ మండపంలో కార్య కార్యక్రమాలు కానీ, మా ఎడ్యుకేషనల్ ప్రోగ్రామ్స్కి కార్యక్రమాలు కానీ, చాలా వరకు ఒక ఫ్యామిలీగా అండగా నిలిచి మీరందరూ మమ్మల్ని సపోర్ట్ చేసినందుకు చాలా చాలా హ్యాపీ హ్యాపీగా ఉంది. And I'm really grateful, really very grateful to people like you, you journalist. We really you know are grateful to people like you. And as a small token, I would like to contribute a little uh, gifts for all of you who have come here. Thank you, Andy.
అదేవిధంగా ఇస్తున్నాము. గజేంద్ర గారికి అందజేయవలసిందిగా కోరుతున్నాము.
అందరూ తీసుకొని వెళ్ళిపోండి sir.
Okay okay sir, thank you sir. ఇక్కడ కెమెరా చూడండి. Okay sir. Okay okay
Ramkuppam పిల్లిండా
అన్నా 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 కొంచెం వెనక్కి రండి అన్న. ఓకే సార్, కెమెరా చూడండి. Okay sir.
మంచి మంచి సార్.
Sir okay ready. అయ్యో
చాలేపా రేవు రేవు మునికృష్ణ
తీసిన
చాలు రాపా, చాలు రండి, ఇంకా ఉంటారు. రెడీ పక్కన.
ఓకే అన్న.
ఏ
కిందకి ఎత్తుకుని ఇచ్చేయమన్నా బా అందరు. నేను మీరే.
చాలా ఎందుకు
ఇట్లా దిక్కునే కదా నన్ను లోకల్ అట్లా పోండి బాబు. ఏ టౌన్ వెళ్ళిపో చామ అట్లా అట్లా టౌన్ వెళ్ళిపోండి.
మళ్ళా తీసుకుందాం. నేను ఫోటో
ఫోటోకు బా విజయ్ పోరా విజయ్ అట్ట
పోమ్మ, వస్తాను
బా టౌన్ వాళ్ళకి అట్లా వదలండి.
పార్టిసిపేషన్ కావాలి. మధ్యాహ్నం నుంచి కొనసాగుతుంది. ఎన్నికలు ఉన్నాయి. మధ్యాహ్నం నుంచి ఆఫ్టర్ లంచ్ మన కార్యక్రమాన్ని కంటిన్యూ చేద్దాం.
ఫోన్ ఎవరు
వస్తాను వచ్చాను.
మస్తారా ముందుకు రా. ఏ వినాయక
రా రా రా.
ఏ కొత్త కొట్టు కొత్త ఛానల్.
సార్ తీసుకో రండి సార్, రండి సార్, ఇంకా వెనకాల ఉంటారు.
అన్న చూడు. ఓ
వీళ్ళు పర్సనల్కి వస్తారు.
నా రవీంద్ర.
నమస్తే అండి. ఇప్పుడు జరిగే పద్మావతి శ్రీ పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాలకి ఆ, కార్యక్రమాలకి అలంకరణ, పువ్వుల అలంకరణ, అమ్మవారికి జడ, ఆ, చీరలు, పట్టు వస్త్రాలు, అలాగే పసుపు కుంకుమ గాజులు పంచుతున్నామండి ఆ, ప్రతిరోజు సాయంకాలం. So I would like to invite all the ladies and family members to come and participate in the అమ్మవారి బ్రహ్మోత్సవాలు. Starting from twenty eighth start అయిందండి, అలాగే ఏడో తేదీ వరకు ఉంటుందండి. సో thank you అండి.
ఈ చిత్తూరు జిల్లా నుంచి మనమందరం కలిసి చేసిన ప్రయత్నంలో భాగమే అది అంత స్థాయికి ఎదిగింది. కానీ ఆ రోజు వాళ్ళు ఒక చులకనగా ప్రవర్తించే చులకనగా భావంతో మన వాళ్ళందరినీ కూడా ఒక చులకనగా మాట్లాడడం కూడా చాలా బాధాకరమైన విషయం. ఆ రోజు ఒక నిర్ణయానికి వచ్చారు, ఎలాగో రాష్ట్రం విడిపోతా ఉంది, వీళ్ళ మోచేతి కింద మనం ఉండాల్సిన కర్మ మనకేమి అని మదనంతో ఏర్పడిందే ఈ ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్. ఇది రాష్ట్రం విభజన జరిగిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా వారితో సంప్రదించి ఇలాంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నామని వారితో సంప్రదించిన తర్వాత మనం ఎలాగో ఆంధ్రాకి వెళ్ళిపోతున్నాం కదా, ఆ ప్రయత్నం కొనసాగించు అని నాకు సూచనప్రాయంగా ఆ రోజు అందించిన వారి యొక్క సూచన ప్రకారమే ఈ యూనియన్ కూడా ఏర్పడిందని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నా. ఎందుకంటే తెలంగాణ వాళ్లకు భవిష్యత్కరం తెలియదు, ఎలా మెదులుకోవాలని తెలియదు. ఆ రోజుల్లో కూడా వాళ్ళ ఆధిపత్యంలో మనం కొనసాగాం. అలాంటి పరిస్థితి ఇక్కడ ఉండకూడదని మన ఆంధ్ర రాష్ట్రము మన యూనియన్గా ఏర్పడింది ఈ ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్. నాడు వంద మందితో మొదలైంది, ఈరోజు ఏడు వేల మంది సభ్యులు ఆంధ్ర రాష్ట్రంలో మనకు కొనసాగుతున్నారని కూడా సగర్వంగా మీకు తెలియజేసుకుంటున్నాను. ఆ విధంగా అన్ని జిల్లాల్లో నేటికి ఇరవై ఆరు జిల్లాల్లో ఇంచుమించు పద్దెనిమిది జిల్లాలు మహాసభలు జరిపించుకుంటూ కొనసాగుతున్నాం. గత ప్రభుత్వంలో జర్నలిస్టుల కోసం మూడు జీవోలు తెస్తే మూడు జీవోల్ని one forty two, thirty eight, one twenty మూడు జీవోలను కూడా మనం వ్యతిరేకించి, అంటే నియంత ధోరణిలో తెచ్చిన జీవోలు అవన్నీ కూడా వ్యతిరేకించాల్సిన అవసరం ఏర్పడింది. జర్నలిస్టుల కోసం చేయలే, వాళ్ళ కార్యకర్తల మనోభావాలను వాళ్ళ కార్యకర్తలను చొప్పించుకొని వాళ్ళ కార్యకర్తల కోసం అక్రిడేషన్ సంపాదించుకోవాలని చేసుకున్న జీవోలు కాబట్టి నేను బలంగా వాళ్ళని వ్యతిరేకించి ఆ రోజు మూడు నాలుగు కేసులు హైకోర్టులో వేసి చట్టపరంగా ఎదుర్కొని దాన్ని అన్నింటినీ కూడా రద్దు చేయడం జరిగింది. ఆ పరిణామంలో పద్దెనిమిది నెలల కాల పరిమితిలో మనకు అక్రిడేషన్ కూడా లేకపోయినప్పటికీ కూడా ఎవ్వరు కూడా రాష్ట్రంలో అక్రిడేషన్ లేదని బాధపడాల ఏ ఏ జర్నలిస్టు కూడా, అందరూ కూడా నాకు సపోర్ట్ చేసిన వాళ్ళే, అన్ని యూనియన్ల వాళ్ళు కూడా. కారణం ఎందుకంటే కొన్ని కారణాల వల్ల వాళ్ళు చేయలేకపోయారు. నేను ముందున్నాను, ముందు పడి నేను కోర్టుకు పోవడము, న్యాయస్థానాలను ఆశించడము, న్యాయ న్యాయస్థానాల నుంచి తగిన సూచనలు అందించడము, దాన్ని రద్దుపరచడం జరిగింది. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం ఐదు నెలల కాల వ్యవధిలో గత నలభై ఎనిమిది గంటల్లో క్రితమే ఒక భారీ స్థాయి మీటింగ్ గౌరవ మాన్ మాన్య మంత్రివర్యులు పార్థసారథి గారు, కొలుసు పార్థసారథి గారు, అదేవిధంగా మన కమిషనర్ డైరెక్టర్ హిమాంశు శుక్లా గారు.
ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క జర్నలిస్ట్కి thank you, print and media ప్రెస్కి thank you. Journalist అంటే writers, writers who write people's fate, who can change people's fate and నిస్వార్థంగా ఈ పార్టీ ఆ పార్టీ అని లేకుండా సత్యాన్ని మీరు మీరు రాసేవాళ్ళు. సో మీ అందరికీ చాలా వరకు you know మీరు నిస్వార్థంగా పనిచేస్తారు ఈ ఈ- ఈ గవర్నమెంట్ కోసమని, ప్రజల కోసమని. ఆ, నిజాన్ని మీరు ప్రతి ఒక్కరికి తెలుపుతారు. సో మీరు చేసిన ఆ, కా- కార్యక్రమాలంతా చాలా గొప్ప ఆ, గొప్పది. మీరు ఇంటి నుంచి బయటకు వచ్చినప్పుడు ప్రాణాలు చేతిలో పెట్టుకుని వస్తారు. సో మీకు మీ జర్నలి జర్నలిస్ట్ ప్రతి ఒక్కరికి రక్షణ అనేది ఆ, ఈ స్టేట్ గవర్నమెంట్ ఇవ్వాలా అని చెప్పి నేను కోరుకుంటున్నాను. అలాగే ఆ, ఆరోగ్యశ్రీ ఆ, మళ్ళీ ఇన్సూరెన్స్ రెండింటిని కలిపి ఆ, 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 పోయిన ప్రభుత్వం ఆ, ఇచ్చిన ఇచ్చింది. మీకు ఎంతగానో బెనిఫిట్ లేదు. సో సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్లో ఆయోజన ఫండ్, పిఎం ఆయోజన ఫండ్ మీరు తీసుకొస్తే అది ఒక ఫైవ్ ల్యాక్ ప్రీమియం యాన్యువలీతో మీకు చాలా బెనిఫిట్గా ఉంటుంది. అది నేను ఈ స్టేట్ గవర్నమెంట్ మీకు ఆ, ఆ, అయ్యేటట్టు నేను ఆ, కోరుకుంటున్నానండి. అలాగే ఈ స- ఈ ప్రభుత్వాన్ని నేను మీకు హౌసింగ్ ఫెసిలిటీ కల్పించాలా అని చెప్పి ఆ, మా మన సీఎం గారిని, నారా చంద్రబాబు గారిని, మన డెప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు కొణిదెల పవన్ కళ్యాణ్ గారిని, అలాగే మన నారా లోకేష్ గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. వీళ్ళు చాలా ఆ, కష్టపడి you know చాలా బ్యూటిఫుల్గా ప్రతి ఒక్కటి you know report చేసుకుంటూ, డిబో డిబేట్ చేసుకుంటూ, ఇన్వెస్టిగేట్ చేసి కరెక్ట్ న్యూస్ అనేది మీడియా ప్రతి ఒక్కరికి లో లోతున తె- తెలిపించే వాళ్ళని మీరు ద- తప్పకుండా సపోర్ట్ చేసి వాళ్ళకు అనుకూలంగా అనుకూలతని చేస్తారు అని చెప్పి నేను ఆ, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. ఇక్కడ మన ఆ, యూనియన్ ప్రెస్ ప్రె- ప్రెసిడెంట్ గారు చలిపిన శ్రీనివాస్ గారు ఉన్నారు. ఐవి రామరాజు గారు వైస్ ప్రెసిడెంట్ స్టేట్ ఏపీఎంఎఫ్కి ఉన్నారు. ఇక్కడ ఢిల్లీ బాబు గారు రెడ్డి గారు జనరల్ సెక్రటరీ ఏపీఎంఎఫ్కి, అమర్నాథ్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు, ఆ, గురుజాల జగన్మోహన్ గారు, ప్రసాద్ రావు గారు, ఆకుల గజేంద్ర గారు మన జనసేన పార్టీ పలమనేరు నియోజకవర్గం నుంచి, వాసుదేవన్ గారు ఆర్ఎంపీ అసోసియేషన్ ప్రెసిడెంట్, మళ్ళీ మన సి శ్రీనివాస్ గారు బీసీసీఎల్ టీడీపీ పార్టీ నుంచి, ఆ, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి thank you అండి. నాకు ఈ స్టేజ్ పైన నాకు ఆ, మీ ఆ, ఆ, స్థానం ఇచ్చినందుకు నేను కృతజ్ఞతలు తెలుపు- తెలుపుకుంటున్నానండి. Thank you. మా తాత అమ్మమ్మ మిస్టర్ డికే ఆదికేశవులు గారు చాలా వరకు మీ మీడియా, మీ మీ జర్నలిస్ట్కి మాతో పాటు మేము చేసిన కార్యక్రమాలకు అంతా మీరు సపోర్ట్ చేశారు. ప్రతి ఒక్క హెల్త్ క్యాంప్ కానీ, హెల్త్ ట్రీట్మెంట్స్ కానీ, you know మేము చేసిన ప్రతి ఒక్క బ్లడ్ క్యాంప్స్, ఎడ్యుకేషనల్ ప్రోగ్రామ్స్, చాలా వరకు మీరు అందరూ ఒక ఫ్యామిలీగా పక్కన నిలుచుకొని చాలా వరకు సపోర్ట్ చేశారు. మాకు చాలా వరకు పిఆర్ చేసి ప్రెజెన్స్ ఇచ్చారు. దానికని నేను చాలా you know I'm really grateful to people like you for standing by us and representing us in the greatest heights. Thank you అండి, thank you so much.
మన ఇంకొక నంద్యాల జిల్లా వారు కమిటీ వారు మీటింగ్ కూడా పెడుతున్నారు. అలాగే మనం ఫోర్త్ ఎస్టేట్కి ప్రతినిధులుగా ఉన్నటువంటి మీరందరూ కూడా ఈరోజు మూర్తి గారు చెప్పారు ఇందాక, ఆయన అద్భుతంగా జర్నలిజం గురించి అలాగే జర్నలిస్టుల యొక్క దీని గురించి మాట్లాడారు. వృత్తిని దైవంగా భావించి జర్నలిస్టుల గురించి మాత్రం మాట్లాడతారు. ఎందుకంటే ఈరోజు సోషల్ మీడియాలో వాడకూడని పదాలు వాడి చాలా దారుణమైన పరిస్థితికి తీసుకెళ్ళినటువంటి పరిస్థితి గత ఐదు సంవత్సరాల్లో చూసాం. కానీ ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం భవిష్యత్తులో ఈ రాష్ట్రానికి మళ్ళీ తెలుగు భాషకు కొత్త ఒరవడిని, గత వైభవాన్ని తీసుకొచ్చే ప్రయత్నం అయితే ఈ ప్రభుత్వం, ఈ ముఖ్యమంత్రి గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి గారు నారా లోకేష్ బాబు గారు చేస్తున్నారు. ఎందుకంటే
ధర్మం నా కర్తవ్యం అని భావించే ఏకైక వ్యక్తి ఎవరంటే ఒక విలేకరి అనేసి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఈ పలమనేరు నియోజకవర్గంలో ఇక్కడ ఉండే ప్రతి ఒక్క విలేకరి కూడా నన్ను కొన్ని సంవత్సరాలుగా ఒక రాజకీయ నాయకుడిగా కాకుండా మీలో ఒక కుటుంబ సభ్యుడిగా భావిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున మరొక్కసారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. అదేవిధంగా మా పలమనేరు నియోజకవర్గంలో ప్రతి ఒక్క విలేకరికి ఎప్పుడు పుట్టినరోజు వచ్చినా అది నా నోటీసుకు వస్తే నేను వాళ్ళని, వాళ్ళ మిత్ర బృందాన్ని మా ఆఫీసుకి పిలిచి వాళ్ళకు బట్టలు, కేక్ తెప్పించి వాళ్ళకి సన్మానం చేసి ఆ బర్త్డే వేడుకలు కూడా మా ఆఫీసులో నా చేతుల మీదుగా చాలాసార్లు జరిగిందనేసి కూడా మీ అందరికీ తెలిసిన విషయం ఇది. మరొక్కసారి ఇక్కడ బయట నుంచి వచ్చిన వాళ్ళు కూడా తెలియాలని చెప్పి ఉద్దేశంతో చెప్తున్నాను తప్ప నాకు వేరే ఉద్దేశం లేదు. కావున నేను నాకు ఇంకొకటి, మీ ఇంతమంది పత్రికా విలేకరులతో ఈరోజు నేను ఇంతసేపు గడపడం కూడా నా అదృష్టంగా భావిస్తూ ఇంకో విషయం చెప్తున్నా. ఇంతకుముందు ఒకసారి విలేకరులందరినీ మా ఆఫీస్కి పిలిచి పలమనేరు నియోజకవర్గంలో ఒక సందర్భంగా మీ అందరికీ మేము ఒక ఇల్లు స్థలాలు కేటాయిస్తామని చెప్పినాం. కానీ దానికి కొంతమంది నాయకులు మాతో సహకరించకుండా పోవడానికి మీకు నేను చేయలేకపోయా. ఇప్పుడు తొందరలోనే నేను జనసేన పార్టీలో చేరుతున్నా. అతి తొందరలో నేను డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి దృష్టికి ఈ విషయం చేరుస్తా. ఎందుకంటే ఇంతవరకు సౌత్ జోన్ ఐదు రాష్ట్రాల్లో ఎక్కడే కానీ ఆకుల గజేంద్ర ప్రసాద్ ఒకసారి మాటిస్తే ఆ మాట నిలబెట్టుకునే దానికి ఎంత దూరమైనా పోయే సందర్భాలు చాలా ఉన్నాయి. మీకు కూడా నేను మాట ఇచ్చా, ఆ మాట నేను లేట్ అవుతుందే కానీ ఖచ్చితంగా మీకు పలమనేరు నియోజకవర్గంలో ఉండే విలేకరులకి నేను ఇచ్చిన మాట నిలుపుకుంటా అనేసి కూడా నాకు జన్మించిన తల్లిదండ్రులు సాక్షిగా ప్రమాణం చేస్తూ అతి తొందరలోనే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ఈ విషయం చేర్చి ఖచ్చితంగా అతి తొందరలో పలమనేరు నియోజకవర్గంలో ఉండే ప్రతి ఒక్క విలేకరులకు కూడా ఇంటి జాగాలు కూడా మేము ఏర్పాటు చేస్తామనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇంత గొప్ప అవకాశం నాకు కల్పించిన మన పలమనేరు నియోజకవర్గ విలేకరులకి మీ అందరికీ కూడా పేరు పేరున నా శిరస్సు వచ్చి మరొక్కసారి పాదాభివందనం తెలియజేసుకుంటూ సదా మీ సేవలో డాక్టర్ ఆకుల జగన్.
జీవోలో తీసుకొస్తాం కూడా చెప్పడం జరిగింది. మొన్న ముప్పై తారీఖు సెక్రటరియట్లో జరిగింది. అలాగే హౌస్ సైట్ల మీద కానీ దీని మీద కానీ దేనికి సంబంధించి ఏదైనా సరే మేము ముందున్నాం, మేము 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 చూసుకుంటామని ప్రభుత్వం చాలా, కూటమి ప్రభుత్వం చాలా జర్నలిస్టులకు సంబంధించి గత ఐదు సంవత్సరాలు ఏం చూసాం మనం చూసామండి. అలాగే ఇది వచ్చి శుభపరిణామం నిజంగా కూడా. ఇప్పుడు వచ్చి గత ఐదు సంవత్సరాల్లో అటు ఐఎంపీఆర్ కానీ గవర్నమెంట్ కానీ అసలు జర్నలిస్టు ఉన్నారా లేరా అనే స్థితికి తీసుకొచ్చేసారు. అంటే విమర్శించట్లేదు నేను, కానీ కూటమి ప్రభుత్వం వచ్చాక ముప్పై తారీఖుని అన్ని జర్నలిస్ట్ యూనియన్ని, సీనియర్ జర్నలిస్టుల్ని, అలాగే ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా అందరినీ పిలిచి నిజంగా పెట్టడం శుభపరిణామం.